ఈ ప్రభాకర్ రావు మళ్ళా తెలంగాణకు పట్టుకరారు, ఆయన కావాలని చేస్తుర్రా, అక్కడే ఉంచుతుర్రా, లేకపోతే నిజంగానే ఆయన వస్తున్నాడో అర్థమవుతలేదు. ఏది మన అక్రమ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఈయనే సిపిగా ఉండు కదా అన్నప్పుడు, అంటే దానికి సంబంధించి శ్రవణ్ రావు కూడా ఏదో ఛానల్కి సంబంధించినటువంటి ఎండీగా ఉన్నాడు ఆయన.
అవును అవునవును. సిపి. అవును అవునవును. ఉన్నాడు.
ప్రభాకర్ రావుపై మరో అస్త్రం, అమెరికా నుంచి రప్పించేందుకు ఎక్స్ట్రాడిషన్ ప్రయోగం. మరో నిందితుడు శ్రవణ్ రావుపై కూడా నేరస్తుల అప్పగింత ఒప్పందం అమలు చేయించే దిశగా కసరత్తు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. దాదాపు సంవత్సరం నుంచి వస్తలేడు ఆయన.
అవును, సంవత్సరం నుంచి జరుగుతుంది, వస్తలేదు.
బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్కు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ, కాంగ్రెస్కు సంబంధించిన చాలామంది ఫోన్లు ట్యాపింగ్ చేసిన
కాంగ్రెస్తో పాటు బీజేపీ లీడర్లకు ఇట్లా ట్రాప్ చేసాడు,
బీజేపీ, కాంగ్రెస్, ఇంకా కేసీఆర్కు పడనోళ్ళు అందరిది ట్యాప్ చేసిండు.
అందరూ ట్రాప్ చేసాడు.
దాంట్లో ఈయనే ప్రధాన పాత్ర.
కేసీఆర్ ఉన్న ఎమ్మెల్యేలు ట్రాప్ చేసాడు.
కేసీఆర్ తోటి ఉండే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూడా ట్రాప్ చేసిండు. ట్రాప్ చేసి అంటే నాతో ఉండేట ఆయన నా వెనక మంచిగా ఉంటుండే, ఆయన గోతులు తీస్తుండే, ఇదే పని అన్నట్టు. ఓకే,
ఎందుకంటే ఇంతకుముందు ఈటల జరిగింది ఈ పరిమాణం.
ఈటల రాజేందరు వెనుకనే ఉండి, అంటే ఆయనకు అవమానం జరిగింది కాబట్టి ఆయన నిక్కచ్చిగా నిలబడ్డాడు, బయటకు వచ్చిండు. ఈ ఈటల రాజేందర్ లెక్కనే ఎవరైనా చేస్తురా అని చెప్పి సొంత ఎమ్మెల్యేల మీద కూడా ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసిండు. దాంట్లో ఆయన ప్రధాన A1. అయితే ఈయన అమెరికా పారిపోయిండు. ఈ కేసు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రాదేమో, బీఆర్ఎస్ఏ వస్తుంది మళ్ళీ అనుకుంటారు.
4 వస్తుంది బీఆర్ఎస్
కానీ అన్ఎక్స్పెక్టెడ్గా రావడం వల్ల, కాంగ్రెస్ అధికారంలోకి రావడం వల్ల ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటపడ్డది.
బయటకు వచ్చింది,
ఈయన ముద్దాయని తేలింది. ఈడ ఉంటే నన్ను ఏం చేస్తున్నా అని ఆయన అమెరికా భయపడి అమెరికా పారిపోయాడు. మరి ఆయన పట్టుకురావాలంటే ఎంతసేపు కరెక్టు ప్రభుత్వం దృష్టి పెడితే, కానీ పట్టుకురాలేక అంతా టైం అంతా వేస్ట్ చేసింది.
పట్టుకురావచ్చు,
నాకు తెలిసినే రేవంత్ రెడ్డికి ఎప్పుడో లొంగిపోయి ఉంటాడు.
సరెండర్ అయి ఉంటాడు,
రేవంత్ రెడ్డికి కావాల్సినటువంటి సమాచారం మొత్తం ఇచ్చి ఉంటాడు.
ఇచ్చుంటాడు.
కేసీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ ఏం చేసిండు, దాంతో ఇప్పుడు కేటీఆర్ మీద, కేసీఆర్ మీద, హరీష్ రావు మీద రేవంత్ రెడ్డి తవ్వుతున్నాడు అన్ని.
అవును,
పురావస్తు శాఖలో తవ్వుతా ఉంటే బయట బయట పడతాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఆ తుట్టెనంతా కదిలించే ప్రయత్నం చేస్తున్నాడు.
అట్లా పడుతున్నాయి.
తొవ్వి తొవ్వి నాకు తెలిసి ఎప్పుడో అప్రూవర్గా మారిండు, సరెండర్ అయ్యిండు.
సరే మరి సరెండర్ అయ్యి అన్ని సమాచారం ఇస్తుండు,
సమాచారం ప్రతి ఒక్కటి సమాచారం ఇస్తుండు. కేటీఆర్కు సంబంధించినటువంటి ప్రతి సమాచారం రేవంత్ రెడ్డికి టి ప్రభాకర్ రావు ఇస్తుండు, ఈ పోలీస్ ఆయనే.
ఇస్తుండు.
ఎందుకంటే అప్పుడు వాళ్ళకి అమ్ముడు పోయిన ఆయనే, ఇప్పుడు వీళ్ళకి అమ్ముడు కూడా భయపడా
ఎప్పుడైతే డబ్బులు తీసుకుని లొంగినోడు ఎప్పుడైనా ఇంకో చేస్తాడు,
ఇంకో లొంగిపోతారు. కాబట్టి ఈయన కావాలంటే రేవంత్ రెడ్డి ఒక్క గంట సేపలో పట్టుకొస్తాడు, అమెరికా నుంచి గంట సేపలో పట్టుకొస్తాడు. కానీ పట్టుకరాకుండా కాలయాపన చేస్తూ అక్కడనే ఉంచి ఈ బీఆర్ఎస్లకు సంబంధించి మొత్తం సమాచారం అంతా లాగిన తర్వాత పట్టుకొస్తాడు. పట్టుకొచ్చి ఏం చేయలేదు ప్రభాకర్ మంచోడే అని చెప్పే ప్రయత్నం చేస్తాడు.
చేస్తాడు అంతే.
ఇది ఈనాడు పేపర్కి సంబంధించి.